ఈ నాలుగు నెలల పాలనలో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఇదిగో మేము ఈ పనులన్నీ చేశాము అని సగర్వంగా ప్రజల ముందు చెప్పుకునే అవకాశం లేకుండా పోతుందా? కేవలం ఒక పింఛన్లు మాత్రమే పంపిణీ చేస్తున్నారు, మిగిలిన అన్ని విషయాల్ని పక్కన పెట్టేశారన్న అభిప్రాయం ఉంది. తొలి రెండు నెలల పాటు జీతాలు సజావుగానే ఇచ్చినప్పటికీ మూడో నెల నుంచి పదో తేదీ వరకు కూడా జీతాలు పడుతున్న పరిస్థితి మళ్ళీ వచ్చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా. ఇక ఇతర హామీలు, సూపర్ సిక్స్లు ఇవన్నీ అయితే దాని మీద చర్చే లేదు, ఎవరు ఇష్టపడడం లేదు కూడా మాట్లాడే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇలా నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కేవలం ఒకే అంశం మీద ఆధారపడుతోందా? అదే గుళ్ళు, దేవాలయాలు, దేవాలయాల్లోని సౌకర్యాలు. ఇదే అంశం మీద తెలుగుదేశం పార్టీ పనిచేస్తోందా? తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాలను ట్విట్టర్, ఫేస్బుక్లో చూస్తే గత పదిహేను రోజులుగా దాదాపు తొంభై శాతం పోస్టులన్నీ Tirumala గురించి, హిందూ మతం గురించి, దుర్గమ్మ టెంపుల్ గురించి ఇవే ఉంటూ ఉన్నాయి. ఇక్కడ ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే Tirumala లో సౌకర్యాలపైన నేరుగా వెళ్ళి లడ్డూల పంపిణీ దగ్గర అక్కడంతా మైకులు పెట్టి భక్తుల ముందు సౌకర్యాలు ఎలా ఉన్నాయంటూ ఆరాధిస్తున్నారు. సరే, వచ్చిన వాళ్ళలో కొందరు స్పందించకపోవచ్చు, కొందరు అప్పుడే ఎలా ఉంది ఇప్పుడే అలాగే ఉంది అనొచ్చు, మరి కొందరు తెలుగుదేశం పార్టీకి కాస్త సానుభూతి పరుల్లో అలాంటి వాళ్ళు లేదు అద్భుతంగా ఉంది, అంతా మారిపోయింది టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని కూడా చెప్పొచ్చు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాల్లో కేవలం ఇలాంటివే, చాలా అద్భుతం జరిగిపోయింది ఈ నాలుగేళ్లలో, చాలా బ్రహ్మాండంగా ఉంది అంటూ భక్తులు చెప్తున్నారంటూ ఆ రకమైన బయట్లను, అభిప్రాయాలనే తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పబ్లిష్ చేస్తూ ఉంది. అసలు ఈ బయటలు తీసుకుంటున్న వాళ్ళు ఎవరు? ఈ ప్రజాభిప్రాయాన్ని మైకులు పెట్టి మరీ ప్రజాభిప్రాయం తీసుకుంటున్న వాళ్ళు ఎవరు అన్నది చూడాలి. టీటీడీ చేయిస్తోందా, తెలుగుదేశం పార్టీ చేయించిందా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా? టీటీడీ చేయించి ఉంటే టీటీడీ తన సోషల్ మీడియా ఖాతాలో ఇవన్నీ వేయడం లేదు పెద్దగా. టీటీడీ చేసి ఉంటే మిగిలిన మీడియా సంస్థలకు కూడా ఇదిగో ఇలా ఒపీనియన్ ఉంది, మా పరిశీలనలో తేలిందని ఆ బయట్లను, ఆ వీడియోల్ని పంపించాలి, పంపించలేదు. సరే, ఇక రాష్ట్ర ప్రభుత్వం చేసిందా? రాష్ట్ర ప్రభుత్వం చేసింటే రాష్ట్ర ప్రభుత్వ ధనంతో చేసి ఉంటుంది ఈ అభిప్రాయ సేకరణకు సంబంధించి ఆ సిబ్బందికి అవసరమైన జీతాలు అన్నీ. మరి అలాంటప్పుడు కేవలం తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాలో మాత్రమే ఎందుకు ఈ బయటలు కనిపిస్తున్నాయి? ప్రభుత్వం చేసి ఉంటే ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియానే చొరవ తీసుకొని Tirumala కు వెళ్ళి అక్కడ భక్తుల దగ్గర మైకులు పెట్టి మాట్లాడించి ప్రభుత్వానికి ప్రస్తుత పరిస్థితికి సానుకూలంగా ఉన్నవారి బయటలను తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పబ్లిష్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ అదే నిజమైతే ఒక తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాను మాత్రమే భక్తుల దగ్గర అభిప్రాయాలు తీసుకోవడానికి పైన అనుమతిస్తూ ఉన్నారా? లడ్డు కౌంటర్ల వద్దకు కూడా పంపించారా? మిగిలిన మీడియా సంస్థలు కూడా మేము కూడా వెళ్ళి అభిప్రాయాలు తీసుకుంటాం అంటే భక్తుల దగ్గరికి వెళ్ళి అలాంటి చోట మిగిలిన మీడియా ఛానళ్ళని, మిగిలిన సోషల్ మీడియా వింగుల్ని అనుమతిస్తారా? అనుమతించకపోవచ్చు. అంటే తెలుగుదేశం పార్టీ తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని పరిధులు దాటుతోందా?
కొండ మీద అన్న అభిప్రాయం కలుగుతుంది. దాదాపు పది రోజులుగా Tirumala లో ఇలాంటి అభిప్రాయాలు సేకరిస్తూ వచ్చిన వాళ్ళు తిరుపతి లడ్డు మీద వరుసగా పోస్టులు పెట్టినారు. దాదాపు తొంభై శాతం అన్నీ అవే పోస్టులు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ ఖాతాల్లో. ఇప్పుడు తాజాగా శరణ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దుర్గా గుడికి చేరింది అలాంటి ఎపిసోడే. దుర్గా గుడి దగ్గరికి కూడా వెళ్ళి భక్తుల వద్ద మనోభావాలు ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది, అప్పటికి ఇప్పటికి తేడా బాగున్నాయా అంటూ మైకులు పెట్టడం, బాగున్నాయి అని చెప్పిన వాళ్ళందరికీ తీసుకొని వచ్చి ఆ బయటలన్నీ తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎవరన్నా మిశ్రమంగా స్పందించినా, వ్యతిరేకంగా స్పందించినా, అసంతృప్తిగా స్పందించినా ఆ బయటలు అయితే పబ్లిష్ చేయదు, దాన్ని పక్కన పెట్టేస్తారన్నది అందరికీ తెలిసింది. ఎందుకు తెలుగుదేశం పార్టీ కేవలం ఈ అంశం మీద మాత్రమే ఉంది? టీటీడీ ఉంది, టీటీడీ అనేది స్వయం ప్రతిపత్త సంస్థ, అక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయనేది టీటీడీ చూసుకుంటుంది. దాన్ని తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ ఖాతాలు ఎందుకు వేసుకుంటున్నారు? పైగా ఈ ఒక్క అంశమే ఉందా రాష్ట్రంలో? వెళ్ళొచ్చు కదా రైతుల దగ్గరికి వెళ్ళి chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు రైతులకు ఏమేం చేసింది, మీరు రైతులంతా సంతృప్తిగా ఉన్నారా, రైతు భరోసా అనేది ఆలస్యం అవుతోంది కదా, అయినా మీరు నమ్మకంతో హ్యాపీగా ఉన్నారా అని అభిప్రాయాలు తీసుకోవచ్చు కదా. ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామని chandrababu నాయుడు చెప్పారు కదా, ఇంకా అందలేదు కదా, ఏంటి మీరు నమ్మకంగానే ఉన్నారు, నమ్మకంగానే ఉన్నారా, అందుతాదన్న ధీమాతో ఉన్నారా, అందలేదని అసంతృప్తిగా ఉన్నారా అని అభిప్రాయం తెలుసుకోవచ్చు కదా. నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళి ఏంటి మీ పరిస్థితి ఏంటి, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు కదా, ఇంకా అది ముందుకు పోలేదు కదా, ఎదురు చూసే ఓపిక ఉందా, లేకుంటే అసహనానికి గురవుతున్నారా, జరుగుతున్న పరిణామాలపై మీ అభిప్రాయం ఏంటి అని తీసుకోవచ్చు కదా. కొన్ని సెక్టార్లో కాంట్రాక్ట్ ఉద్యోగులకి జీతాలు పదో తేదీ వరకు పడడం లేదు అన్న అప్పుడే అభిప్రాయం కూడా కలుగుతుంది. ఏంటి నిజంగానే మీకు ఐదో తేదీ వచ్చినా జీతాలు పడడం లేదా, ఒకటో తేదీనే జీతాలు పడుతున్నాయా అన్న దాని మీద అభిప్రాయాలు తీసుకొని చేయొచ్చు కదా. చేయడం చేయరు. ఎందుకు చేయరంటే అవన్నీ చేయలేదు కాబట్టి. రైతు భరోసా లేదు, పదిహేను వందలు మొక్క మహిళలకు ఇస్తామన్నది లేదు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం వెంటనే చేస్తాం ఈజీ ప్రాజెక్టు కాబట్టి అన్నారు, ఆ పథకాన్ని కూడా అమలు చేయలేదు. నిరుద్యోగ భృతి అనేది అయిపోయింది. కాబట్టి కేవలం ఈ అంశాన్ని మేము హిందువులకు గొప్పగా చేస్తున్నాం, దేవాలయాల దగ్గర అద్భుతంగా చేస్తున్నాం అని చెప్పి వెంకటేశ్వర స్వామి భక్తుల్ని తమ ఓటర్లుగా మలుచుకోవాలనుకుంటున్నారా? కేవలం ఈ హిందుత్వము, గుళ్ళు, దేవాలయాలు వీటి మీదే ఆధారపడి పార్టీని నడపాలనుకుంటున్నారా? మరేమో తొంభై శాతం పోస్టులు అన్నీ అయితే దీనికి రిలవెంట్గానే ఉంటున్నాయి పది పదిహేను రోజులుగా. తెలుగుదేశం పార్టీ అదే పని మీద ఉంది, పవన్ కళ్యాణ్ కూడా అదే పని మీద ఉంది. పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా ఆయన కాషాయం వేసి ఒక మఠాధిపతి పీఠాధిపతి లాగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిదీ సనాతన ధర్మం అంటున్నారు. ఎప్పుడెప్పుడో ఎవరెవరో మాట్లాడింటే వాటన్నిటి తెచ్చి ఇప్పుడు కౌంటర్ ఇస్తున్నారు. ఆ రోజు మాట్లాడినప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ స్పందించలేదు. ఈ రోజు వాళ్ళందరికీ కౌంటర్లు ఇస్తున్నారంటే హఠాత్తుగా ఆయన ఏదో ఎజెండాతో ముందుకు వస్తున్నారు. పొలిటికల్గా కొన్ని వర్గాల్ని తనకు దగ్గర చేసుకోవడం ఎందుకు, జనసేన ఓటింగ్ను పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అన్న అభిప్రాయం కూడా ఉంది. ఇంకా తెలుగుదేశం పార్టీ పరిస్థితి కూడా ఇక ఎలాగో ఈ పథకాలన్నీ అమలు చేయలేదు, అమలు చేసినా గెలుస్తామన్న నమ్మకం లేదు, కాబట్టి జనాలందరినీ మత ప్రాతిపదికన పోలరైజ్ చేద్దామా అన్న ఆశతో ఉన్నారా? అందుకే ఇదంతా ఎపిసోడ్ని ముందుకు నడుపుతూ ఉన్నారా? వచ్చే ఎన్నికల సమయంలో కూడా మళ్ళీ ఈ అంశాలు, ఇలాంటి సున్నితమైన అంశాలను తెరపైకి తెచ్చి సో ఇలాంటి ప్రభుత్వం కావాలా అలాంటి ప్రభుత్వం కావాలా అని మళ్ళీ ఓటర్లను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారా? దేశవ్యాప్తంగా బీజేపీ ఫాలో అవుతున్న ఫార్ములాను ఇక్కడ తాము ఫాలో అయ్యేందుకు chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తూ ఉన్నారా? కేవలం ప్రజల్ని ఈ అభివృద్ధి, సంక్షేమము, ఈ ప్రగతి వీటన్నిటి మీద కాకుండా కేవలం ఈ మత ప్రాతిపదికన ఓట్లను చీల్చేసి ఒక హిందువుల్ని కొన్ని వర్గాల్ని విపరీతంగా రెచ్చగొట్టేసి ఒక మతం మీద మరో మతం మీద ద్వేషం నింపేసి ఈ విధంగా ఓటింగ్ చేసుకొని గట్టెక్కాలని ఎన్నికల్లో ప్రయత్నిస్తున్నారు. అయితే ఇదంతా ఫలించే అవకాశాలు తక్కువ. ఇది అంత ఈజీగా అంత అమాయకంగా ప్రజలు ఉండరు. మేము కేవలం ఈ అంశాల ఆధారంగానే ఎన్నికలకు వస్తాము, Tirumala laddu ఆధారంగానే నెక్స్ట్ ఎలక్షన్లు కూడా ఎదుర్కొంటామంటే ప్రజలు అంత అమాయకంగా లేరు. ఏం చేశారు, ఏం చేస్తున్నారు అన్నది అన్నీ చూస్తారు. ఇప్పటికే చాలా బ్యాడ్ నేమ్ వచ్చేసింది, ఇసుకలో వచ్చింది, పేకాట శిబిరాల్లో వచ్చింది. ఇక లిక్కర్ పాలసీ అయితే లిక్కరు దాంట్లో కనీసం వ్యాపారాలను వ్యాపారం చేసుకునేందుకు దరఖాస్తులను కూడా చేసుకొనివ్వడం లేదు తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలని వాళ్ళ మీడియాలోనే కథనాలు వస్తూ ఉన్నాయి. సో ఇదంతా ఏదో సైడ్ ట్రాక్, ప్రస్తుతానికి ఓదార్పులాగా అనిపించవచ్చు. డైవర్టే, మొత్తం ఎపిసోడ్ని డైవర్ట్ చేసేసాం, మొత్తం గుళ్ళ మీద, లడ్డు మీద, హిందూ మతం మీద నడిపేస్తున్నాం, మనం లోపల ఇంటర్నల్గా ఏం చేసినా ఇంకెవరు ప్రజలు ఆలోచించుకోరు అని అనుకోవచ్చు. కానీ Telugu Desam party deputy C M Pawan Kalyan అనుకోవచ్చు, కానీ ప్రజలు అన్నీ నిశ్చితంగానే గమనిస్తూ ఉంటారు. ఆఖరి రోజు ఊహించని షాకులు తగులుతాయి. ఇలాంటి వాటి ఆధారంగా రాజకీయాలు చేస్తూ బతకాలి అనుకుంటే మాత్రం ఎన్నికల ఫలితాల రోజు ఊహించని విధంగా ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కాదు, సరే తిరుపతిలో సౌకర్యాలు పెంచడం, లడ్డూ క్వాలిటీ పెంచడం అవన్నీ మంచిదే, ఆహ్వానిస్తారు. కానీ అది ఒక్కటి చేసి ఇదే చేస్తున్నాం కాబట్టి దీన్ని చూసి మొత్తం మమ్మల్ని మరి మా పరిపాలనని మెచ్చుకోండి అంటే ప్రజలు అంత అమాయకంగా లేరు. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాటి మీద ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు దృష్టి పెట్టాలి. అలా కాకుండా కేవలం మీద మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ ఆయన మాట్లాడుతున్న తీవ్రత, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేలాగా రెచ్చగొట్టేలా ఉన్న వ్యవహార శైలిని అయితే మార్చుకోవాలి. ఇది ఉత్తరాది కాదు, దక్షిణాది, ఏపీ ప్రోగ్రెసివ్, ప్రజలు అన్నీ ఆలోచిస్తారు. మత ప్రాతిపదికన ఓట్లు వేయించుకొని గెలుద్దాం అనుకుంటే బొక్క బోర్లా పడ్డం ఖాయం.